అరవై తొమ్మిదో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అండర్ fourteen రాష్ట్ర స్థాయి బాస్కెట్బాల్ ఛాంపియన్షిప్ క్రీడలు ప్రారంభమయ్యాయి. గుండ్లపోచంపల్లి మున్సిపల్ కండ్లకోయలోని సన్ఫ్లవర్ వేదిక స్కూల్లో రెండు రోజుల పాటు ఈ బాస్కెట్బాల్ ఛాంపియన్షిప్ నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుండి అండర్ ఫోర్టీన్ విద్యార్థిని విద్యార్థులు ఈ క్రీడల్లో పాల్గొనడం జరుగుతుందని తెలిపారు. ఇక్కడ ఎన్నికైన విద్యార్థులు జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటారని చెప్పారు. ముప్పై మూడు జిల్లాల నుంచి పాల్గొన్న విద్యార్థుల్లో పన్నెండు మందిని సెలెక్ట్ చేసి జాతీయ స్థాయికి పంపుతామన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మండల విద్యాధికారి Shankaraiah, S G F organising secretary Kishtaiah, T G పాట రాష్ట్ర general secretary Nagaraj Goud, Sunflower Vedic school principal Kalpana Prasara, school director Saritha Kumar, basketball కోచ్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ శుభోదయం. ఈరోజు మన మేడ్చల్లో ఉన్నటువంటి సన్ఫ్లవర్స్ హై స్కూల్లో బాస్కెట్బాల్ టోర్నమెంట్ నిర్వహించుకుంటున్నాం. మరి ఇలా విద్యార్థుల యొక్క శారీరక దృఢత్వానికి దోహదపరిచేటువంటి క్రీడల్లో ఇలాంటి ఆటలు నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే మేధావులు చెప్పినట్టు "A sound mind in a sound body" అన్నట్టు, మరి శారీరకంగా దృఢంగా ఉంటేనే మనసు కూడా ఆరోగ్యంగా ఉంటుంది, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. మరి ఇటువంటి ఆటల్ని ప్రోత్సహించుకోవడం కోసం ప్రతి సందర్భంలో, ప్రతి సంవత్సరం మన జిల్లా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారు ఇలాంటి ఎంతో ఉపయుక్తకరమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం వల్ల విద్యార్థుల యొక్క శారీరక, మానసిక ఆరోగ్యానికి ఎంతో దోహదం చేస్తుంది.
Namaskaram. Uh, it's always been an honor and a privilege to host the games here. As the school, that is Sunflower Vedic School, has always pioneered and supported every event which includes physical sports in our school. And uh, we consider it
Associate secretary, state secretary. ఈరోజు అరవై తొమ్మిదవ School Games Federation twenty twenty five under under seventeen under fourteen under fourteen కాంపిటీషన్స్కి ముఖ్యంగా ఆ, వేదిక ఇచ్చిన మన సన్ఫ్లవర్ స్కూల్ వాళ్లకు, యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇలాంటి ఫెసిలిటీస్ రాష్ట్రంలో ఎక్కడా లేకుండా మన మేడ్చల్ జిల్లాలోనే మనం ప్రొవైడ్ చేసుకుంటూ ఇవ్వడం అనేది చాలా గొప్ప గొప్ప విషయం. అదేవిధంగా ఆర్గనైజింగ్ సెక్రటరీ కృష్ణయ్య గారికి మరియు మన మేడ్చల్ DO
సో అరవై తొమ్మిదవ బాస్కెట్బాల్ క్రీడలకు విచ్చేసినటువంటి ముప్పై మూడు జిల్లాల క్రీడాకారులకు, వ్యాయామోపాధ్యాయులందరికీ కూడా మన మేడ్చల్ జిల్లా తరఫున మేడ్చల్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా అందరికీ స్వాగతం పలుకుతూ, ఇక్కడ మన జిల్లాలో ఈ బాస్కెట్బాల్ క్రీడలు నిర్వహించడం అనేది నాకు మన జిల్లాకు గర్వకారణము, నాకు కూడా గర్వకారణమే. ఎందుకంటే ముప్పై మూడు జిల్లాల పిల్లలు కూడా మన జిల్లాకు వచ్చి ఆడడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఈ క్రీడలకు ఆతిథ్యం ఇచ్చినటువంటి ఈ పాఠశాల యాజమాన్యాన్ని కూడా మనం జిల్లా తరఫున నా ఆర్గనైజింగ్ సెక్రటరీగా నేను కూడా వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి క్రీడల్లో ఇక్కడ సెలక్షన్ అయినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేషనల్ కు, అంటే మన రాష్ట్రం నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి అక్కడ.